మూసీని ఆక్రమించిన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నేటి నుంచి కలెక్టర్లు ఇంటింటికి వెళ్లి నిర్వాసితులతో సంప్రదింపులు జరపనున్నారు. హైదరాబాద్లో చెరువులు, నాలాల ఆక్రమణలు తొలగించి పరిరక్షించాలని, అదే సమయంలో పేదల కుటుంబాలు రోడ్డున పడకూడదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు తెలిపారు. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపాలని సీఎం ఆదేశించారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న జలాశయాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.
మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులో నిర్వాసితులయ్యే వారికి డబుల్ బెడ్రూం ఇళ్లను కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల పరిధిలో పదహారు వేల ఇళ్లను కేటాయిస్తూ జీవో ఇచ్చింది. మూసీ రివర్ బెడ్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాల్ని తొలగించి నిర్వాసితులకు పునరావాసం కింద వీటిని ఇవ్వనున్నారు. ఇప్పటికే నిర్వహించిన సర్వే ప్రకారం పదివేల రెండు వందల మంది నిర్వాసితులు కానున్నట్లు అధికారులు గుర్తించారు. ముందుగా మూసీ రివర్ బెడ్లో ఉన్న పదహారు వందల నిర్మాణాల్ని తొలగించి అక్కడున్న వారిని తరలిస్తారు. మూసీ బఫర్ జోన్లో నివసిస్తున్న వారికి భూసేకరణ, పునరావాస చట్టం ప్రకారం పరిహారం చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. నిర్మాణ ఖర్చులతో పాటు పట్టా ఉంటే భూమి విలువను చెల్లించడంతో పాటు డబుల్ బెడ్రూం ఇంటిని ఇవ్వనున్నారు. నిర్వాసితుల్ని సంప్రదించి పునరావాసం కల్పించే ప్రక్రియను కలెక్టర్లు ఇవాల్టి నుంచి ప్రారంభించనున్నారు. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో అధికారుల బృందాలు నేటి నుంచి ఇంటింటికి వెళ్లి అక్కడున్న ప్రజలకు ఎక్కడెక్కడ డబుల్ బెడ్రూం ఇళ్లను కేటాయించారో వివరిస్తారు. నిర్వాసితులతో సంప్రదించి తరలింపునకు ఒప్పిస్తారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్పై జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్లో చెరువులు, నాలాలు, మూసీ ఆక్రమణల్ని తొలగించాల్సిందేనని, అయితే అక్కడ నివసిస్తున్న పేదల కుటుంబాలు వీధిన పడకుండా చూడాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆక్రమణలో ఉన్న పేదల వివరాల్ని సేకరించాలని సీఎం ఆదేశించారు. అర్హులైన పేద కుటుంబాలకు డబుల్ బెడ్రూం ఇల్లు కేటాయించాలని లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపాలని రేవంత్ రెడ్డి తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న చెరువులు, కుంటల పరిరక్షణను బాధ్యతగా చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులకు స్పష్టం చేశారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా భవిష్యత్తు అవసరాల్ని దృష్టిలో పెట్టుకుని జలాశయాల్ని కాపాడుకోవాల్సిన అవసరముందన్నారు. ఇకపై చెరువులు, నాలాలు ఆక్రమణలకు గురికాకుండా పర్యవేక్షణను మరింత కట్టుదిట్టం చేయాలని ఆదేశించారు. నగరంలోని అన్ని చెరువుల వద్ద సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేయాలని ముఖ్యమంత్రి చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలని సీఎం చెప్పారు. హైదరాబాద్ సిటీలోని ప్రతి చెరువు, నాలాల ఆక్రమణల వివరాల్ని సేకరించి పూర్తిస్థాయి నివేదికను తయారు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. నిజమైన అర్హులైన పేదలకు నష్టం జరగకుండా చర్యలుండాలని సీఎం అప్రమత్తం చేశారు.